హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన పావని ప్రపంచం మనకు స్వాగతం అండి. మనము మాఘ పురాణము పద్నాలుగో అధ్యాయం చెప్పుకుంటున్నామండి. ఈరోజు మాఘ పురాణం పద్నాలుగో అధ్యాయంలో పూర్వం గంగానది ఒడ్డున నివసించిన ఒక బ్రాహ్మణుడు సంతానం లేని లోటుతో బాధపడుతూ శ్రీహరిని పూజించి వరం కోరుకు వరం కోరుకున్నాడు. అతని నిష్ఠకు మెచ్చిన శ్రీహరి కుమారునిని వరంగా ఇచ్చాడు ఇచ్చాడు. కానీ ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. నారదుడి ద్వారా కుమారుడు పన్నెండేళ్లకే మృతి చెందుతాడని తెలుసుకున్న బ్రాహ్మణుడు భార్యతో కలిసి విచార సముద్రంలో మునిగిపోయాడు. అయితే భార్య ధైర్యం చెప్పి మరణం తప్పనిదని, శోకించడం వ్యర్థమని చెప్పింది. తన భక్తి నిజమని నిరూపించాలని బ్రాహ్మణుడు మళ్లీ శ్రీహరిని ఆరాధించాడు. అతని భక్తికి మెచ్చిన శ్రీహరి కుమారుడికి సుదీర్ఘ జీవితాన్ని వరంగా ఇచ్చాడు. ఈ కథ ధైర్యం, భక్తి యొక్క ఫలితాలను చాటి చెప్పడమే కాకుండా మాఘమాస వ్రతం యొక్క మహిమని కూడా తెలియజేస్తుంది. ఎందుకంటే ఈ వ్రతం ద్వారా ఇహలోక సుఖాలు, పరలోక సుఖాలు కలుగుతాయని పూర్వకాలము ఋషులు చెప్పేవారు. అంతేకాకుండా ఈ వ్రతం మనసుకు శాంతిని, ఆత్మకు తృప్తిని కలిగించి జీవితంలోని కష్టాలను దాటే శక్తినిస్తుంది. ఇదండి ఈరోజు కథ, విప్రుని పుత్రప్రాప్తి అండి. ఇంకా కథలోకి వెళ్దాం. ఇంకా గుస్న గుస్నమద మహర్షిని చూసి జహ్నుముని ఇట్లనెను, మహర్షి, మాఘమాస వ్రతమును చేయుటచే మానవులకు జ్ఞానమోక్షములు కలుగునా? నా సందేహమును తీర్చమని అడుగగా మహర్షి ఇట్లు చెప్పెను. జహ్నుముని వినుము, మాఘమాస వ్రతమును ఆచరించుటచే ప్రాణికి ఇహలోక సుఖములు పరలోక సుఖములు కలుగును, వారి కష్టములు తీరును. అందువల్ల సంతుష్టుడైన మానవుడు ఇంకనూ హరిప్రీతికరమగు వ్రతములను ఆచరించి జ్ఞాని అయి సత్కర్మలను ఆచరించి ముక్తినందును. అటువంటి కథని ఒక ద ఒక దానిని అటువంటి కథను ఒక దానిని చెప్పెదను వినుము అని ఇట్లు పలికెను. పూర్వం గంగా తీరమున బ్రాహ్మణుడు ఒకడు ఉండెను. అతడు వేద వేదాంగములను చదివినవాడు, ఉత్తమశీలుడు, ఆచారవంతుడు, నీతి, దయా, జ్ఞానము, ఇంద్రియ జయము కలిగినవాడు. అతని భార్య ఉత్తమురాలు. వారిరువురికి సంతానం లేదను లోటు తప్ప మరి దేనికి నీ లోటు లేదు. పుత్రుడు లేరని విచారపడుచున్న ఆ బ్రాహ్మణుడు ఒకనాడు భార్యతో, గుణవంతుడు అయిన పుత్రుడొక్కడు అయినను మనకు కలగలేదు. అట్టి పుత్రుడు ఒక్కడున్నను మన వంశమునకు మనకును సద్గతులు కలుగునాయని విచారపడెను.
అప్పుడు ఆమె, నాథ, నీవు తగిన పూజను చేయలేదేమో, అందువలన మనకు సంతానము కలగలేదు అని అనుకొందును అని సమాధానము ఇచ్చెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, ప్రియా, కష్టతరమైన తపమును ఆచరించి అయినను శ్రీమన్నారాయణుని సంతుష్టి పరిచెదను, పుత్రవరమును కోరుదును నని చెప్పెను. కష్టతరమైన నియమములను పాటించి నిశ్చలమైన తపము చేసి మృకండు మహాముని వలె ఉత్తమ పుత్ర వరమును కోరెదననియు పలికెను. ఆ దంపతులు ఇరువురు తపమాచరించి తపమాచరించవలెనని గంగా తీరమునకు పోయిరి. బ్రాహ్మణుడు అష్టాక్షరమును జపించుచు శ్రీహరిని మనసులో నిలుపుకొని తీవ్రమైన తపమును ఆచరించెను. కొంతకాలమునకు శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యెను. అతడు నాలుగు చేతులు ఎందును శంఖములను శంఖమును చక్రమును గదను ధరించి ఉండెను. వరమాలను ధరించెను, పచ్చని పట్టుబట్టలను కట్టెను, కౌస్తుభము మణిభూషణములను ధరించెను. అతని కిరీటము కోటి కోటి సూర్యుల కాంతితో నుండెను. శాంతభూషితమై ప్రసన్న ప్రసన్నత కల శ్రీహరి ముఖము మరకమండలముల కాంతితో మరింత శోభాయమానముగా నుండెను. నారద మహర్షి స్తుతించుచుండ స్తుతించుచుండగా అప్సరకాంతులు పాటలు పాడుచుండగా లక్ష్మీ సమేతుడై గరుత్మంతుని పైనెక్కి ఆ బ్రాహ్మణ ఆ బ్రాహ్మణునకు వరమీయవచ్చెను. తనను గమనించక తీవ్రతరమైన తపమును నిమగ్నుడై ఉన్న బ్రాహ్మణుని చూసి చిరునవ్వుతో, విప్రా, నేను నీకు వరము నీయ వచ్చి తిని, నీ తపము మెచ్చి తిని అని పలికెను. ఆ బ్రాహ్మణుడు నిశ్చల చిత్తుడై బాహ్య జ్ఞానము లేని స్థితిలో ఉండెను. ఇట్లు బాహ్య ప్రపంచమును మరిచి నిశ్చల చిత్తముతో అతడు చేయు తపము భగవంతుడగు శ్రీహరికి మరింత ప్రీతి కలిగించెను. అతనికి ఎట్టి వరమునైనా ఈయవలైనని నిశ్చయించెను. వాని మనస్సు బాహ్య ప్రపంచమునకు మరలునట్లు చేసెను. మనస్సు చెదరగా నా బ్రాహ్మణుడు కారణమేమని కనులు తెరిచెను. తన మనసులో నిలిచిన శ్రీమన్నారాయణుడే ఎదుట నిలిచి ఉండునట్టు ఉండుటను గుర్తించెను. ప్రసన్నమూర్తిని చూచెను. ఆనందపరవశుడై అతడు శ్రీమన్నారాయణమూర్తిని ఇట్లు స్తుతించెను. ఇదండి విప్రకృత విష్ణు స్తుతి. నమస్తే దేవదేవేశ, నమస్తే భక్తవత్సల, నమస్తే కరుణాంశే, నమస్తే నంద విప్ర విక్రమ. గోవిందాయ సురేశాయ అచ్యుతాయ వ్యయాయ చ కృష్ణాయ వాసుదేవాయ సర్వాధ్యక్షాయ సాక్షిణే లోకస్థాయ హృదిస్థాయ అక్షరాయ ఆత్మనే నమః. అనంత యాది బీజాయ అద్యాఖిల రూపిణే యజ్ఞాయ యజ్ఞపతయే మాధవాయ మురారయే జలస్థాయ స్థలస్థాయ సర్వగాయ మలా మలాత్మనే సచిద్రూపాయ సౌమ్యాయ మనస్యాఘనాశినే నమః. కాలాయ కలయే కామితార్థప్రదాయ చ నమో దాంతాయ శాంతాయ విష్ణవే జిష్ణవే నమః. విశ్వేశాయ విశాలాయ వేదసే విశ్వవాసినే తురాధ్యక్షాయ సిద్ధాయ శ్రీధరాయ నమో నమః. ఋషికేశాయ ధైర్యాయ నమస్తే మోక్షదాయినే పురుషోత్తమాయ పుణ్యాయ పద్మనాభాయ భాస్వతే అగ్రేసరాయ అగ్రేసరాయ తులాయ అగ్రేసరాయ ఆత్మనే నమః. జనార్దనాయ జయత్రాయ జితమిత్రాయ జీవినే వేదవేద్యాయ విశ్వాయ నారసింహాయ తే నమః. జ్ఞానయజ్ఞాయ రూపాయ జ్ఞానదాయాఖిలాత్మనే దురంధరాయ దుర్యాయ దురాధ ధరాధరాయ తే నమః. నారాయణ నారాయణాయ సర్వాయ రాక్షస అనేకవైరిణే గుహ్యాయ గుహ్యపతయే గురవే గుణధారిణే కారుణ్యాయ శరణ్యాయ కాంతాయ అమృతమూర్తయే కేశవాయ నమస్తేస్తు నమో నమ దామోదరాయ చ సంకర్షణాయ సర్వాయ నమస్తే లోక్యపాలినే భక్తప్రియాయ హరియే నమః సర్వార్తినాశినే నానాభేద విభేదాయ నానారూపధరాయ చ నమస్తే భగవాన్ విష్ణో పాహి మాం కరుణాకర. శ్రీమన్నారాయణుని ప్రత్యక్షముగా చూచిన బ్రాహ్మణుడు భక్తితో అసువుగా చెప్పిన ఈ స్తోత్రము అందరూ చదువుట శ్రేయస్కరము. జహ్నుముని, ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామములతో శ్రీహరిని స్తుతిస్తూ ఆనందపరవశమై పరవశుమై నమస్కరించుచూ నిలిచి ఉండెను. భగవంతుడు వరమును కోరుకొనమనెను. శ్రీహరి మాటలను విన్న విప్రుడు, స్వామి, నీ పదములనందు నాకు నిశ్చలమైన భక్తిని ఇమ్ము. ఇహలోకమున పరలోకమున సద్గతికి కారణమైన పుత్ర సంతానమునిచ్చి నాకు ముక్తి నొసగమని కోరెను. శ్రీహరి, నీవు కోరినట్లే వరమునిచ్చి తిని. నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రమును చదివిన వారికి నేను శీఘ్రముగా ప్రసన్నుడనగుదునని పలికి అంతర్ధానమయ్యను. బ్రాహ్మణుడు నష్టద్రవ్యమిక్కిలి లాభము అందిన వాని వలె సంతసించుచూ తన ఇంటికి చేరెను. కొంతకాలమునకు వాని భార్య గర్భవతి అయ్యెను. కుమారుడు కలిగెను. పుత్రుడు కలిగినందులకు ఆ బ్రాహ్మణ బ్రాహ్మణుడు మిక్కిలి ఆనందించెను. కొంతకాలమునకు నారద మహర్షి వాని ఇంటికి వచ్చెను. బాలుని చూచి వీని ఆయుర్దాయము పన్నెండు సంవత్సరములే అని చెప్పి తన దారిని తాను పోయెను. ఆ బ్రాహ్మణుడు నారదుని మాటలు తలుచుకొని విచారమగ్నుడయ్యెను. వాని భార్య బాలుని ఒడిలో కూర్చుండబెట్టుకొని కన్నీరు కార్చుచూ నిట్టూర్పులు నిట్టూర్పు విసుచుచుండెను. విచారవదనములో విధనముతో విచారవదనముతో ఆహారమును తీసుకొనక విచారించుచుండెను. నాథ, నీవు తీవ్ర తపమునర్చి వరముగా నీ పుత్రుని పొందితి పొందితివి. చంద్రుని వలె స సంతాపమును కలిగించు నీ కుమారుడు పన్నెండు సంవత్సరములు జీవించి విద్యాభ్యాసము చేయుచు మరణించును కదా. నేను ఈ పుత్రశోకమును ఎట్లు సహింపగలను అని భర్తతో పలికెను. ఆ విప్రుడు ఆ విప్రుడును భార్య మాటలను విని బాధపడుచు నామె నోదార్చి నిశ్చయించెను. ఆమె నోరడించుచు ఇట్లనెను, ప్రియా, దుఃఖింపకము, దుఃఖము శరీరమును బాధించును. నీ దుఃఖమునకు తగిన కారణము లేదనుకుందును. మృత్యువు తప్పనిది, అది ఎవరిని విడవదు. మన పుత్రుడు పదమూడవ ఏట మృతినందునని ఇప్పుడు దుఃఖించుచుంటివా? నీకు నాకును ఎప్పటికైనా మృత్యువు తప్పదు. మన పుత్రుడు మన మనము మరణించిన తర్వాతనైనా మరణించక తప్పదు కదా. మరి ఈ ముందు వెనుకలు వయస్సులకు కలదు, కానీ మృత్యువునకు లేదు కదా. కావున నీవును శోకింపకము, జరగవలసినది జరుగక తప్పదు. అట్టిచో నీకు విచారమేలా? నీవు దుఃఖించినను కానున్నది కాక మానదు. అనగా నీ శోకము నిష్ప్రయోజనము. ప్రతి ప్రాణియు తాను చేసిన కర్మను అనుసరించి జన్మించును, మరణించును. కనిపించినది నశింపక నిలుచునా? కావున శోకింపుము కావున శోకింపుము అని ఆమెను ఊరడించెను. శోకింపకము అని కావాల, ఆమెను ఊరడించెను. మరియు నిరర్థకమైన దుఃఖమును విడువుము. శ్రీహరిని పూజించి పుత్రుని మరణ భయము పోగొట్టుదును, నీవు ధైర్యముగా ఉండుము అని పలికి మరలా గంగా తీరమున చేరి నియమనిష్టలతో శ్రీహరిని సర్వ ఉపచారములతో పూజించుచుండెను. శ్రీహరి అష్టోక్ష అష్టాక్షరి మంత్రమును జపించెను. శ్రీహరి వాని నిశ్చల భక్తికి ప్రీతి చెంది ప్రత్యక్షమయ్యను. బ్రాహ్మణుడు శ్రీమన్ శ్రీమన్నారాయణునకు సాష్టాంగ నమస్కారము చేసి నిలిచియుండెను. ఇదండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఇదండి మాఘపురాణం పద్నాలుగో అధ్యాయము విప్రుని పుత్ర ప్రాప్తి అనే కథ తెలుసుకున్నామండి మనం ఈరోజు వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.